JanaSena party నిర్వహించే వారాహి యాత్రకు Pawan Kalyan గారు వచ్చే రోజున జీవీఎంసీలో ముప్పై ఏడవ డివిజన్లో చెత్త సేకరిస్తూ Pawan Kalyan గారి మీటింగ్ ఉంది, మీరందరూ కూడా మీటింగ్కి రమ్మని మా JanaSena పార్టీకి సంబంధించిన సింపథైజర్ ఒకరిని ఆ రోజున గుర్తించి జీవీఎంసీ కమిషనరు తక్షణమే అతన్ని విధుల్లోంచి తొలగించారు. లక్ష్మణ్ రావు గారు ఆయన పేరు. ఆయన డ్రైవర్గా చెత్త సేకరించే కార్యక్రమంలో ఉంటే దానికి పార్టీ నుంచి Pawan Kalyan గారు నిర్ణయించి అతన్ని ఉద్యోగం నుంచి తొలగించేశారు. కాబట్టి అతనికి యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించుకుని ఈరోజు అందిస్తున్నాం.
ఏం కావాలి?
దీనివల్ల అసలు
ఇక్కడ చెత్త వ్యాన్ నడుపుతున్న డ్రైవర్ చెత్త వంటవయ్యే పని చేసుకోక ఏమని మొత్తుకుంటున్నాడో ఈనుర్రి.
రేపు అనగా పదో తారీఖు మన JanaSena అధినేత శ్రీ Pawan Kalyan గారు మన జగదాంబ జంక్షన్ వద్ద.
ఆల్రెడీ మే విజయనగరంలోని మేనకత్తల సభలో ఫుల్ టైం వర్క్ చేశాను సార్ నేను.
అవునా?
విజయనగరం అక్కడ కాలేజు ఆర్ట్లో పనిచేశాను, పారామెడికల్లో పనిచేశాను సార్. కానీ కానీ ఇంకా ఆటోమేటిక్గా నేను అడగడం మొదలు పెట్టేశాను. వేరే వాళ్ళు వీడియోలు తీస్తున్నారని కూడా నేను చూడలేదు. అలా ఇందులో పెట్టాను.
జాగ్రత్త, నేను ఇంకో ఇంకో చోట ఎక్కడ నేర్పిస్తాను, భయపడకు.
ముందుగా JanaSena నాయకులకి, JanaSena వీరమహిళలకి, అలాగే నా తోటి కార్యకర్తలకి ధన్యవాదాలు చెప్పుకుంటానండి. నేను తొమ్మిదో తారీఖున ఒక క్లాప్ వెహికల్ మీద చిన్న ప్రచారం చేశాను. అది కూడా అనుకోకుండా జరిగిన విషయం. అది పదో తారీఖున కళ్యాణ్ గారు జగదాంబ జంక్షన్కి వస్తారని, ముప్పై ఏడో వార్డు పుర ప్రజలు రావాలని చిన్న అనౌన్స్మెంట్ చేశాను. అది ఆయన అభిమానంతో నేను చేశాను. కానీ ఇంతలాగా నన్ను ఉద్యోగంలో తీసేస్తారని నేను ఊహించలేదు. తర్వాత నా ఉద్యోగం తీసేసిన తర్వాత బాధపడ్డాను. అంటే నా కుటుంబాన్ని నేను ఆ ఉద్యోగం మీద నేను బతుకుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే నాకు నాకు ధైర్యంగా ఉండేది నా JanaSena పార్టీ నాయకులే. ఎందుకంటే నాకు JanaSena నాయకులు ఫోన్లు చేసి నువ్వు బాధపడొద్దు, నీకు పార్టీ ఎప్పుడు నీకు అండగా ఉంటుంది, నీకు ఏదే విధంగా నీకు సాయం చేస్తుంది అని నాకు భరోసా ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు పదిహేడో తారీఖున జనవాణి కార్యక్రమానికి నేను వచ్చాను ఇక్కడికి. నాకు బాధలు నేను చెప్పుకోవడానికి దేవుడైన Pawan Kalyan గారి దగ్గర కలవడానికి వచ్చాను. నా బాధే చెప్పుకుందాం అనుకోలేక నాకు వరం కూడా ఇస్తారు సార్. నాకు ఏంటంటే నువ్వు ఎటువంటి దిగులు చెందక, నీకు ఎప్పుడు పార్టీ అండగా ఉంటుంది, తోడుగా ఉంటుంది అని చెప్పారు. ఇదిగో నాకు ఇవ్వడం, నాకు నాకు చెక్ ఇచ్చారు సారు.
ఈ చెక్ ఇచ్చారు సార్ నాకు. ఇంక నేను ఇంకేం చెప్తాం, ఇంకా నాకు ఇలాంటి ఇలాంటి ఉద్యోగం ఉన్నా లేకపోయినా ఒకటి మనసులో అనిపించుకున్నాను. ఎందుకంటే ఎంతోమంది సాయం చేసి వస్తున్నారు ఆయన. అలాంటిది నా నా ఉద్యోగం మహా అయితే అంత నాకు శాలరీ మహా అయితే పదివేలు ఇస్తారు, దానికోసం నా ఉద్యోగం తొలగించారు. ఇలాంటి ఉద్యోగాలు నాకు నా తోటి డ్రైవర్లు చాలామంది బాధలు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి పిఎఫ్ ఈఎస్ కూడా లేదు. ఇంతవరకు టూ ఇయర్స్ అవుతుంది, శాలరీ సమయంగా కూడా ఇవ్వరు. దానికోసం చిన్న అరేంజ్మెంట్ చిన్నది మాట్లాడినందుకు నేను తీశారు. నాలాంటి డ్రైవర్లు చాలామంది బాధపడుతున్నారు. ఇది ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళింది కానీ దాన్ని పట్టించుకోవట్లేదు. ఇదిగో ఈరోజు మాత్రం నేను జనవాణి కార్యక్రమంకి వచ్చాను. మా దేవుడు Pawan Kalyan గారికి నేను తెలిపాను. నాకైతే మాత్రం భరోసాగా అండగా ఇచ్చారు. ఆయనకి నేను ఎల్లప్పుడూ నా కట్టకాల వరకు ఆయనకి నేను సేవ చేసుకుని ఉంటాను. జై హింద్.